శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ, పరిశుద్ధమైన దేవుని గ్రంథంలో నుండి రోమా పత్రిక 1వ అధ్యాయము 8వ వచనం. మీ విశ్వాసము సర్వలోకమును ప్రచురము చేయబడుచుండుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ వాక్యము ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని యేసునామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. రోమా సంఘానికి అపొస్తలుడు పౌలు ఈ పత్రికను తెలియజేస్తూ రాస్తూ ఉన్నాడు. మీ విశ్వాసము సర్వలోకమునకు తెలియబడే నిమిత్తము. యేసుక్రీస్తునందు విశ్వాసముంచి శ్రమలు, కష్టములు, బాధలు అనుభవిస్తున్నటువంటి ఓ క్రైస్తవ విశ్వాసులను క్రీస్తు యేసు బలపరుస్తూ ఆయన నడిపిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ వాక్యంలో మనము చూస్తే, క్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. విశ్వాసం యొక్క ఫలం ఆ దేవుడు ఇచ్చే ఆశీర్వాదం. కాబట్టి ఈ క్రైస్తవ జీవన ప్రయాణంలో దేవుని నమ్మి విశ్వాసంలో ముందుకు సాగుతూ దేవునికి మహిమకరంగా నీవు నేను నివసించాలి. ఆ దేవుని వాక్యంలో రాయబడిన మాట నిత్యము దేవుణ్ణి కొనియాడుతూ, దేవుణ్ణి ఘనపరుస్తూ, దేవుణ్ణి స్తుతిస్తూ ఆ ప్రభువుకు మహిమ తెచ్చే కుమారులుగా నీవు నేను ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా, అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా పౌలు ప్రార్థిస్తున్నాడు. వాక్యం సెలవిస్తున్న మాట అనునిత్యము మనం కూడా దైనందిన జీవితంలో విశ్వాసం కలిగి ప్రార్థిస్తూ దేవునికి మహిమ తెచ్చే కుమారులుగా, కుమార్తెలుగా ఉండినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడైయుండి నడిపించి, దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రం చెల్లిస్తూ వాక్యం ధ్యానించిన కృప భాగ్యాన్ని అనుగ్రహించిన వందనాలు చెల్లించుకుంటూ యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలం తోడైయుండి దీవించును గాక. ఆమేన్.